ధర్మపురి మున్సిపల్ ఆధ్వర్యంలో ఆ దేవదేవుడి గణపతి నిమజ్జనానికి ధర్మపురి మున్సిపల్ అన్ని వార్డులో ఉన్నటువంటి ఆ గణపతులకు గొప్పగా వేదికపై ఉన్నటువంటి నేను కానీ, మున్సిపల్ చైర్మన్ గారు కానీ, మా మిత్రులు కౌన్సిలర్లు కానీ, వివిధ హోదాల ప్రజాప్రతినిధులు, మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మన గణపతి నిమజ్జనాన్ని మన సాంప్రదాయబద్ధంగా ఎక్కడ కూడా ఏ గణపతి వస్తున్నటువంటి ప్రజలకు కానీ ఇబ్బంది జరగకుండా ధర్మపురి మున్సిపాలిటీ పక్షాన, రెవెన్యూ పక్షాన, ముఖ్యంగా పోలీస్ సిబ్బంది కూడా అన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరూ కూడా ఆ దైవ భక్తుని సుమారు దేవుడు వినాయక చవితి పెట్టినప్పటి నుంచి ఎంతో నిశ్చితం, ఎంతో పవిత్రంగా పూజలు, అదేవిధంగా వ్రతాలు చేసి ఆ స్వామివారిని మనం నిమజ్జనం చేస్తున్న సందర్భంలో కూడా ఎవరికి ఇబ్బంది జరగకుండా అధికారులు సూచించిన ప్రకారం అందరూ కూడా ఆ నిమజ్జనానికి వెళ్ళే విధంగా సహకరించాలని కోరుకుంటూ మా ధర్మపురి మున్సిపల్ సంబంధించిన వారు కానీ, వారి చైర్మన్ గారు కానీ, వారి కౌన్సిల్ కానీ, వారి పాలక వర్గాన్ని అందరికీ కూడా మా పాత్రికేయ మిత్రులందరికీ ఈ ధర్మపురి ప్రజల దయతో ఆ లక్ష్మీ ఆశీస్సులతో మీ శాసనసభ్యుడిగా, మీ విప్పుగా ఎప్పుడూ మీకు ఆ దేవుడు మమ్మల్ని చల్లగా చూసి మీకు ఇచ్చినటువంటి మాట అమలయ్యే విధంగా ఆ గణపతి మహారాజా, గణపతి దేవుడు మా అందరికీ కూడా ప్రభుత్వాన్ని కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఆ శక్తిని ఆశీర్వాదం అని కోరుకుంటూ మరొక్కసారి, ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి గణపతి వచ్చేటువంటి సందర్భంలో కూడా మన మొదటి గణపతిని మన సాంప్రదాయ పద్ధతిలో శాసనసభ్యులుగా కానీ, ఇక్కడ మున్సిపల్ సంబంధించినటువంటి చైర్మన్ కానీ, కౌన్సిలర్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా స్వాగతం పలకడం జరిగిందన్న విషయాన్ని తెలియజేసుకుంటూ మరొకసారి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.